నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ నేను కుప్ప కు అంతపాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహ స్వామి ఉపాసకరాలు శ్రీమతి శ్రవంతి గారు మనపాటు ఉన్నారు మాట్లాడదాం అక్క నమస్తే అక్క నమస్తే పద్మిని అక్క లెటర్స్ గురించి చెప్తూ ఉన్నారు ఏ లెటర్ తో ఎవరు పేరు స్టార్ట్ అవుతుంది వాళ్ళు ఎలా ఉంటారు అకార్డింగ్ టు న్యూరాలజీ వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటుంది మార్చుకోవాల్సింది ఏంటి అనేది చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు పి పితో స్టార్ట్ యాక్చువల్గా ఎస్ ఎప్పుడో చెప్పారు ఎస్ అక్షరం గురించి చెప్పండి అని కొంతమంది కమెంట్స్ చేస్తున్నారు మేడం గారి వీడియోస్ ఒకసారి చూడండి ప్లేలిస్ట్ లోకి వెళ్ళండి వీడియోస్ లో ఎస్ అక్షరం గురించి చాలా వివరంగా చెప్పారు ఓకే అయితే కమెంట్ సెక్షన్ లో మీరు చెప్పండి మీకు ఏ లెటర్ ముందుగా తెలుసుకోవాలనుకుంటున్నారు అంటే నా దృష్టిలో పడింది ఎం ఎం అనే అక్షన్ ఎమ్ అనే అక్షరం వాళ్ళు అసలు ఎలా ఉంటారు అలాగే చాలా మంది డౌట్ ఏంటంటే సర్నేమా లేకపోతే మన మన పేరులో ఉండేదా మనల్ని ఏదైతే పిలుస్తున్నారో అదా లేకపోతే సర్నేమ్ లో ఒకవేళ ఎమ్ ఉంది ఆ అది కూడా కన్సిడర్ చేస్తారు అసలు ఎట్లా అని అడుగు మన పేరులో ఫస్ట్ లెటర్ పేర్లో ఇప్పుడు నీ పేరులో ఫస్ట్ లెటర్ నాగపద్మినే కానీ ఎక్కువగా జస్ట్ నువ్వు పేరు అనేసరికి ఏమంటావు పద్మిని అని అయ్యో నా పేరు దుర్గా వెంకట నాగపద్మ సో పద్మిని కన్సిడర్ కన్సిడర్ చేసుకోవాలి అనగానే మీరు ఏం చెప్తారు ఓకే ఇప్పుడు మైత్రి ఉంది మనం ఎక్కువగా మైత్రి మైత్రి అని మాట్లాడుకుంటాం పిలుస్తాం కాబట్టి ఎం అక్షరంతో ఉన్న క్వాలిటీస్ ఎక్కువగా కనపడతాయి ఆ లలిత మైత్రి కాకపోతే ఎల్ కాదు ఎల్ కాదు ఎక్కడైతే లలిత అని స్కూల్లోనూ లేకపోతే యూనివర్సిటీస్ లో పిలుస్తారు లలిత లలిత అని చెప్పి అక్కడ బిహేవియర్ డిఫరెంట్ ఉంటుంది మళ్ళీ చాలా సొఫెస్టికేటెడ్ గా ఎక్కడ ఎవరితోనూ మాట అనిపించుకోకుండా విసుగు అనేది లేకుండా అక్కడ పని కదా వైబ్రేషన్ అలా అందుతుంది ఎల్లీజ్ అంటే నెంబర్ త్రీ తో అనమాట అయ్యో పాపం అనడము బయట వాళ్ళందరితోనూ అయ్యో పాప అంటావేంటే ఇంట్లో మాత్రం ఇలా మాట్లాడతావు అని అంటే అదే డిఫరెన్స్ బయట లలిత ఫస్ట్ నేమ్ తో పిలుస్తారు లలిత అని ఎం ఎం అంటే ఇంట్లో ఎం ఇంట్లోకి రాగానే మైత్రి అయిపోతుంది కదా అదే ఏ నంబర్ తో రూల్ చేయబో రూల్ చేయబడుతుంది ఎం ఇస్ రోల్డ్ బై రాహు ఫోర్ ఫోర్స్ నిజంగా చెప్పాలంటే మనీ కూడా ఎంతో స్టార్ట్ అవుతుంది చూడు రాహు మెయింటైన్ చేస్తాడు మహామాయగాడు అని అంటావు మహామాయగాడు అంటావు కదా ఆ మాయగాడు కూడా ఎంతో స్టార్ట్ అవుతుంది లో రాస్తే కాబట్టి రాహు ఏంటంటే చాలా మంచి క్వాలిటీస్ గురించి చెప్పుకుందాం ఫస్ట్ ఎప్పుడు కూడా మంచి గురించి చెప్పుకోవాలి వీళ్ళు చాలా రెస్పాన్సిబుల్ గా ఉంటారు ఎంత రెస్పాన్సిబిలిటీ అంటే అవతల వాళ్ళు చిన్న తప్పు కూడా చేయకూడదు అనే ఫీలింగ్లో ఉంటారనమాట వాళ్ళ చేతికి ఏదైనా పని చెప్పామనుకో మనం అసలు అంత అవసరం లేదే అని అంటూ ఉంటాం కానీ అంత ఇన్వాల్వ్ అయిపోయి చేస్తూ ఉంటారు అలాగే ఇల్లు ఇంట్లో వాళ్ళు అని అంటే వాళ్ళందరిది కూడా తనదే బాధ్యత అని ఫీల్ అవుతారు అంటే హస్బెండ్ ఉన్నారనుకో వాళ్ళు ఆఫీస్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా వీళ్ళతో డిస్కస్ చేయడము వీళ్ళు మళ్ళీ సలహా ఇవ్వడం అలా చేయొచ్చు కదా అని అనడము వాళ్ళు అలా చేసినా చేయకపోయినా కూడా మళ్ళీ సర్దుకుపోవడం నన్ను అడిగారు కదా మరి నన్ను అడిగిన వెంటనే నేను చెప్పాను సలహా పాటించలేదే అన్న ఫీల్ అవ్వరు మళ్ళీ చెప్పడం నా డ్యూటీ అంటే రెస్పాన్సిబిలిటీ డ్యూటీ మీద అంత క్లారిటీ ఉంటుందన్నమాట వీళ్ళకి ప్రతి ఒక్కళ్ళని వాళ్ళ వాళ్ళకి ఏ వాళ్ళకి ఏం పని కావాలి వాళ్ళకి ఏది ఇష్టము వాళ్ళకి ఏ టైంకి ఏ పని అయిపోవాలి అనేది గుర్తు పెట్టుకొని చేస్తూ ఉంటారు అందుకే వీళ్ళు ఎక్కువగా అంటే జాయింట్ ఫ్యామిలీస్లో ఉన్నా కూడా పెద్ద గొడవలు ఉండవు ఎందుకంటే అందరికి టైం టు టైం ఎవరికి కావాలి అనేది మైండ్లో నోట్ చేసేసుకుంటారు ఆ టైం వర్క్లో అన్నీ సెట్ చేసేసుకుంటూ ఉంటారు ఒకటి ఏంటంటే వీళ్ళకి ఏం కావాలి అనే దాని మీద కూడా వీళ్ళకి క్లారిటీ ఉంటుంది ఇప్పుడు నేను జాయింట్ ఫ్యామిలీలో ఉన్నాను వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు అది చేస్తారు అలా కాదండి ఆ వీళ్ళు ఒప్పుకోరు కదా అనే ఆలోచన ఉండదు నేను వాళ్ళకి చేస్తున్నాను వాళ్ళు నేను చెప్పింది కూడా వింటారు వినాలి అనే ధ్యాసలోనే ఉంటారు అలా చెప్పినట్టు కూడా వింటారు అలా అన్వయించుకుంటారు అలా ఆ చేంజ్ చేసుకోగల సత్తా కూడా వీళ్ళకు ఉంటుంది అనమాట ఆ చాలా తెలివైన వాళ్ళు ఉంటారు ఆ చదువు విషయంలో కూడా చాలా ముందు ముందంజ ఉంటారు ఎలా అయినా సరే నేను వాళ్ళ దాంట్లో నేను నెగ్గాలి అనుకుంటే తప్పకుండా చదువుతారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఎటువంటి పరిస్థితుల్లోనూ రిజల్ట్ కూడా బాగా వస్తుంది అనమాట వీళ్ళకి అనూహ్యంగా చదువు అంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది వీళ్ళకి అంటే ఏదో నేను కంప్లీట్ అయిపోయింది కదా నా లైఫ్ సెటిల్ అయిపోయింది కదా అన్నట్టు ఉండదు ఏదైనా చదవాలి ఒక డిగ్రీ అనేది నా పక్క నా పేరు పక్కన ఉండాలి నేను చెప్పుకోవాలి నేను చదువుకున్నాను అనే ఫీలింగ్ మాత్రం చాలా ఉంటుంది అనమాట అర్లీ మ్యారేజెస్ అవడానికి కూడా చాలా అవకాశం ఉంది మీరు ఎక్కడైనా ఎంతో చూడండి తొందరగా మ్యారేజ్ అయిపోయిందండి అని చెప్తూ ఉంటారనమాట అర్లీ మ్యారేజ్ మా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అర్లీ మ్యారేజెస్ ఉంటాయి అయితే ఇప్పుడు అర్లీ మ్యారేజెస్ అంటే మనం బిఫోర్ థర్టీ అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఇంకా ముప్పై ఏను ఇంకెప్పుడు చేస్తారు అన్న దాంట్లో అయిపోతుంది కాబట్టి మనము అర్లీ మ్యారేజెస్ అంటే ట్వంటీ ఫైవ్ తర్వాత ట్వంటీ ఎయిట్ లోపల మ్యారేజ్ మాత్రం అయిపోతుంది కంపల్సరిగా అయితే ఇంకోటి ఏంటి అని అంటే వీళ్ళు పుట్టింటికి ఎంతైతే విలువిస్తారో అతింటి వారికి కూడా అట్లనే విలువిస్తారు అయితే మగవాళ్ళు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు కోపం ఎక్కువగా ఉంటుంది కొంచెం కంట్రోల్ చేసుకోవాలి ఇప్పుడు పిల్లలకి అప్పుడు పూర్వం అంటే అడ్జస్ట్ అయిపోవడమో లేకపోతే మనకి మన దాకా వచ్చినప్పుడు చూద్దాంలే టైం కోసం చూస్తారు వీళ్ళు ఏమనుకుంటారంటే ఇవాళ నాకు ఇలా ఇలా అన్నారు కదా వీళ్ళు మనము బాగా కష్టపడి వాళ్ళకి మన చేతలతో ఆన్సర్ చెప్దాం అనేది వీళ్ళకి మైండ్ లో ఉంటుంది అండ్ మోర్ ఓవర్ ఎవరైనా వీళ్ళతో సడన్ గా మాట్లాడడం అనుకో టైం ఇద్దాం వాళ్ళకి వాళ్ళే వచ్చి మాట్లాడతారు మనతో అని అనుకుంటారు కానీ బాధపడరు ఇంకా చాలా మంది ఉన్నారు నాతో మాట్లాడే వాళ్ళు పర్వాలేదు వాళ్ళంతటి వాళ్ళే తెలుసుకుంటారు నా గురించి అనేది అనమాట ఎక్కడ కూడా తొణకరు బెణకరు అలాగా ఉంటుంది అనమాట వీళ్ళ మనస్తత్వం అయితే ఒక్కటేంటంటే ఏదైనా కూడా చాలా ఎక్కువగా పని చేయడం పని విషయంలో రెస్ట్ తీసుకోవాలి అనే ఆలోచన ఉండదు అనమాట ఆ రెస్ట్ తీసుకోవాలి నా కోసం నేను కొంచెం నా టైం నేను వినియోగించుకోవాలి అనేది వీళ్ళకు ఉండాలి అది ఉన్నప్పుడు మాత్రం ఇంకా వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ అవి ఏం లేకుండా ఉంటాయి జనరల్గా వీళ్ళకి మోకాళ్ళ నొప్పులు కానివో నడుము నొప్పి కానివో వస్తుంటుంది అనమాట ఎందుకంటే చకచక నడవడం పనులు చేసేటము ఎక్కువగా బరువు ఈ బరువు అనుకో ఫర్ సపోజ్ ఇది తీద్దాం ఎవరినైనా అడుగుదామని అనుకోరు మనం దోసేద్దాంలే మనం జరిపిద్దాంలే అనుకుంటా కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది వర్క్ విషయంలో మనం ఇది చేయగలుగుతామా లేదా ఫిజికల్ వర్క్ కానీ మెంటల్ గా ఏమన్నా తీసుకునేటప్పుడు కానీ మీరు ఏ అక్షరం గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి ఖచ్చితంగా కన్స్ట్రక్ట్ చేసి అంటే ఆర్డర్ లో కాకుండా ఎక్కువ వస్తున్నాయో దాన్ని బట్టి ఎపిసోడ్స్ చేసే ప్రయత్నం చేస్తాం రైట్ అక్క థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే నమస్తే